మిత్రులారా నమస్తే. ఈ దేశపు గగనం మీద సూర్యుడు ఎన్నిసార్లు ఉదయించినా అసలు సిసలు అరుణోదయం ఇంకా జరగలేదు. ఆ అరుణిమ కోసం జీవితమంతా చివరి శ్వాస దాకా అలమటించి, తపించి, ఉద్యమించి, పరిశ్రమించి చివరికి మరణంలో విశ్రమించిన మేధావులు, ప్రజానాయకులు ఎందరో ఎందరో. రాజకీయ రంగంలో పార్టీ ఏదైనా, జెండా ఏదైనా వారు తమ జీవితకాలపు ఆచరణల, ఆలోచనల అమరఛాయలను వదిలి వెళ్ళిపోతుంటారు. Sitaram Yechury ఇక లేరు అనడం కంటే ఈ దేశం ఇంకా ఇంకా మరింత భయంకరంగా మన మీద విరుచుకుపడుతున్న ఫాసిస్టు భూతానికి వ్యతిరేకంగా పోరాడే శక్తులు ఒక వీరుణ్ణి కోల్పోయినట్లు చెప్పడం సబబు అనిపిస్తుంది. కేవలం ఒక వీరుడు అనే కంటే ఫాసిస్టు వ్యతిరేక పోరాట సమూహాలను సమీకరించి సమన్వయించి ముందుకు నడిపే ఒక నాయకుణ్ణి ఈ దేశం ఈ క్లిష్ట పరిస్థితుల్లో కోల్పోయిందంటే ఇంకా సత్యానికి దగ్గరగా ఉంటుందని చెప్పాలి. Sitaram Yechury ఇక లేడు అనడం కంటే నియంతృత్వానికి, ప్రజాతంత్ర జనతత్వానికి మధ్య జరిగే యుద్ధానికి శంఖమూదే ప్రాణశక్తి ఏదో అదృశ్యమైందని చెప్పాలి. 72 సంవత్సరాల వయసులో కూడా విద్యార్థులకు విద్యార్థి నాయకుడుగా కనపడతాడు. ఎమర్జెన్సీ చీకటి రోజుల్లో జేఎన్యూ ప్రసవించిన నవయుగీన కాంతి కెరటమై ఇప్పటికీ యువకుల గుండెల్లో కదలాడతాడు. Sitaram Yechury ఇక లేడు అనడం కంటే కార్మికులు ఫ్యాక్టరీ సైరన్లో వినే ఉత్తేజ శబ్దం ఏదో మోగబోయింది అనుకుంటారంటే ఆశ్చర్యం లేదు. Marxist party ఒక సమర్థ కీలక నేతను కోల్పోయింది అనడం ఎంత నిజమో అంతకంటే పార్టీలకు అతీతంగా ఆయన వదిలిన మార్కు భారత రాజకీయాలు పదిలంగా దాచుకోవాల్సిందే అనడం వాస్తవానికి ఇంకా దగ్గరగా ఉంటుంది. లెఫ్ట్ రాజకీయ పాఠశాలలో ఆయన ఒక ఉత్తమ పాఠంగా నిలిచి ఉంటాడు అనడం ఎంత సత్యమో అంతకంటే భారత పార్లమెంటరీ చరిత్రలో ఆయన రాజ్యసభ ప్రసంగాలు నిత్య నూతన పాఠాలుగా నిలిచిపోతాయి అని చెప్పడం మరికొంత సమంజసం. హక్కులు మృగ్యమవుతున్నప్పుడు, విలువలు రాలిపోతున్నప్పుడు, ప్రజాస్వామ్య ప్రాణస్తంభాలేవో కూలిపోతున్నప్పుడు ఈ దేశపు ప్రజలు గుర్తు తెచ్చుకునే ఎన్నో గొంతులలో ఏచూరి గొంతు కూడా తన వంతు పాత్రను గుర్తు చేస్తుందని చెప్పడం సత్యదూరం కాదు. పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిది అనే మాటకు ఉదాహరణగా కొన్ని పేర్లు దండగుచ్చినప్పుడు ఆ దండలో ఎన్నో మెరుపు పూసల్లో ఏచూరి కూడా ఒక పూసై మెరుస్తుంటాడని చెప్పుకోవడం తప్పు కాదు. ఎవడు బతికేడు మూడు యాభైలు అన్నట్టు ఎవడు బతికేడు నాలాగా అని గర్వంగా నిష్క్రమించడానికి కూడా ఒక గర్వకారణమైన చరిత్ర కావాలి. ఏచూరి లేరు అనడం కంటే అలా బతికిన వారి బొమ్మల్లో ఏచూరి బొమ్మ కూడా ఉంటుందని అంటే సరైన మాట అవుతుంది. ఈ పార్టీలు జెండాలు ఉంటాయి, ఈ రాజకీయాలు నాటకీయాలు ఉంటాయి, పొత్తులు ఎత్తులు గమ్మత్తులు ఉంటాయి, వ్యక్తులుంటారు, వ్యక్తిత్వాలుంటాయి. ఎప్పటికైనా ఈ దేశం సమస్త వర్ణాల సమ్యక్ సంకీర్ణం కోసం ఒక స్వప్నాన్ని రచిస్తే ఆ కలలో అనేక అలల అలల్లో అలలా ఏచూరి కదులుతూ ఉంటాడు. కామ్రేడ్, నీకు సెలవు చెప్పడం కంటే నిన్ను అనేక రూపాల్లో మళ్ళీ మళ్ళీ చూసుకోవడం ఈ దేశపు అవసరంగా భావించాలంటే భావ్యమే కదా. లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం కామ్రేడ్ Sitaram Yechury, లాల్ సలాం.